స్వామి శరణమయ్యప్ప. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. సాధారణంగా ఇది ఎక్కడ చూస్తుంటాం? ఆర్టీసీ బస్సుల్లో చూస్తుంటాం. కానీ ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది. ఈ పథకంలో స్త్రీలను గౌరవించడం అనే మాట అటుంచితే స్త్రీలను అగౌరవపరుస్తున్నాం అనేది నగ్న సత్యం. ఈ అగౌరవపరిచేది ప్రభుత్వమో లేకపోతే వేరే ఇంకెవరో కాదు. ఒకటి ఆర్టీసీ సిబ్బంది, రెండు తోటి పురుష ప్రయాణికులు. మహిళలను తోటి పురుష ప్రయాణికులు ఒక పురుగు లెక్క చూస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు బస్సుల్లో కనపడుతుంది. ఇక ఆర్టీసీ సిబ్బంది విషయానికి వస్తే మహిళలను ఎక్కించుకోబడద్దని చెప్పి ఆర్టీసీ బస్సును కొంచెం ముందుకో లేకపోతే కొంచెం వెనక్కకో ఆపి వాళ్ళు వచ్చేలోపు బస్సును కదిలించే పరిస్థితి. అంతేకాకుండా జీరో టిక్కెట్లను విచ్చలవిడిగా చింపి బస్సులోంచి బయటికి విసిరేసే పరిస్థితి. అంటే మహిళలు ఎక్కినా ఎక్కకపోయినా వారికి రావాల్సినటువంటి ఆదాయం వారికి వస్తుంది అనేది వారి భావన. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను నేను కోరుకునేది ఒకటే, ఏంటంటే అసలు సగటు మహిళా ప్రయాణికురాలు ఉచిత బస్సు పథకం ద్వారా సంతోషంగా ఉందా, ఎటువంటి అగౌరవాలకు గురవుతుంది అనేదాన్ని మీరు ఒక సర్వేలాగా తీసుకొని ఈ కార్యక్రమానికి ఇంకొంచెం పదును పెట్టాల్సిందిగా ఒక సాధారణ పౌరుడిగా నా ఆకాంక్ష. స్వామియే శరణమయ్యప్ప.